రుద్ర అవంతిక పార్ట్ 30. ఆకాష్ ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు. అవంతిక సమయం కోసం ఎదురు చూద్దాం అలా ఎవరి అంటుంది. అలా ఎవరి ప్లాన్స్లో వాళ్ళు ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ముందు రోజు రుద్ర ఇంటి నుంచి బయలుదేరి వెళ్తాడు. పూజారి రుద్రని చూసి బాబు నువ్వెందుకు వచ్చావు అంటాడు. రుద్ర అవంతికకు నేను సహాయం చేద్దామని వచ్చాను అని అంటాడు. అంతవరకు మీ ఇంట్లోనే ఉంటాను అంటాడు. పూజారి తప్పకుండా అని అంటాడు. రుద్ర అవంతిక ఏది పూజారి గారు అని అంటాడు. పూజారి తను వాళ్ళ మామయ్య ఇంట్లో ఉంది. తను వాళ్ళ మామయ్య వాళ్ళ బంగ్లాలో ఉంది. రుద్ర ఏంటి అక్కడ అంటాడు. పూజారి అవును, వివరాలు తెలుసుకునేలా ఉంటుందని నేనే చెప్పాను. రుద్ర నేను తనని కలవాలి అంటాడు. పూజారి ఈ టైంకి గుడికి వస్తుంది, నేను తీసుకొని వస్తాను అంటాడు. అవంతిక పూజ కోసం గుడికి వస్తుంది. పూజారి హారతి ఇస్తాడు. అవంతిక కళ్ళకి అద్దుకొని పూజారి గారు వాళ్ళ అబ్బాయి నాకు సహాయం పూజారి గారు మా మామయ్య వాళ్ళ అబ్బాయి నాకు సహాయం చేస్తాను అన్నాడు. పూజారి నువ్వు ఇంట్లోకి రా అని పిలుచుకొని వెళ్తాడు. అవంతిక ఏంటి పూజారి గారు అని అంటుంది. రుద్ర వైపు చూస్తుంది. రుద్ర పూజారి గారు మీరు వెళ్ళండి, తనతో నేను మాట్లాడాలి అని అంటాడు. పూజారి అలాగే బాబు అని వెళ్తాడు. అవంతిక సార్ మీరేంటి ఇక్కడ అని అంటుంది. రుద్ర అవంతికని చెంప మీద కొట్టి నీకు బుద్ధుందా అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా అమ్మ ఏదో అంటే మాత్రం నాకు చెప్పకుండా ఇక్కడికి వచ్చేస్తావా నువ్వు అని అంటాడు. అవంతిక లేదు సార్, అమ్మ ప్రేమ తన పిల్లల సుఖం కోసం ఏమైనా చేసేలా చేస్తుంది, అది ఏదైనా త్యాగం చేస్తుంది అని అంటుంది. రుద్ర సరే అని చెప్పి నువ్వు లేని 10 రోజులు పిచ్చెక్కింది తెలుసా అని అంటాడు.
అవంతిక సార్ మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, ఎవరైనా చూస్తే చాలా ప్రమాదం అని అంటుంది. మంచిది కూడా కాదు అని అంటుంది. రుద్ర నేను వెళ్ళను అంటాడు. నేను నీకోసం ఇక్కడే ఉంటాను అని అంటాడు. అవంతిక సార్ వెళ్ళండి అంటుంది. రుద్ర నేను వెళ్ళను అని దగ్గరకు లాగి గట్టిగా ముద్దు పెట్టుకుంటాడు. అవంతిక షాక్ అవుతుంది. రుద్ర ఇంకోసారి వెళ్ళమంటే ఇలానే చేస్తాను అని అంటాడు. అవంతిక సార్ మీరు నాకు కాల్ చేశారు, ఎందుకో చెప్పలేదు, ఏంటి విషయం అని అడుగుతుంది.